ప్రజెంట్ ఒక పర్సన్ వన్ స్టెప్ అంటే పైకి ఎదగాలన్నా ఫస్ట్ అంటే కొంతమందికి ఏంటంటే తనలో తన లోపాలు ఎక్కువ కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
దానివల్ల కొంతమంది ఒక అడుగు ముందుకు వేయలేకపోతారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి మీరిచ్చే మోటివేషన్ ఏంటి?
మనలో ఫ్లాస్ ఎవరికీ లేవు శ్రవంతి.
హ్మ్.
ఈవెన్ ఇంక్లూడింగ్ మీ.
హ్మ్.
నాలో కొన్ని ఫ్లాస్ ఉండొచ్చు. నేను కొంచెం ఇంపల్సివ్ ఉండొచ్చు. నాకు కొంచెం కోపం తొందరగా రావచ్చు, తొందరగా తగ్గొచ్చు.
హ్మ్.
అలా ఫ్లాస్ అందరిలో ఉంటాయి.
హ్మ్.
అట్ the same time మీకు లిసనింగ్ పేషెన్స్ ఉండకపోవచ్చు.
హ్మ్.
సో, ఎప్పుడైతే మీరు నాలో ఇదొక ఫ్లా ఉంది అని గుర్తించారో, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయకండి.
హ్మ్.
మీలో ఉన్న మెరిట్ మీదే ఎప్పుడు ఫోకస్ చేయండి.
ఓకే. ఓకే.
నాలో ఉన్న మెరిట్స్ ఇన్‌స్టంట్‌గా నేను చెప్పగలను దేనికైనా సొల్యూషన్.
హ్మ్.
పేషెంట్‌గా నేను ఓర్చుకోగలను కొన్నాళ్ళ వరకు.
హ్మ్. ఓకే.
అలాగే మీలో ఉన్నది ఒక విషయాన్ని క్షుణ్ణంగా లోతుగా ఎళ్లి తెలుసుకునే పేషెన్స్ మీకు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, దాని మీద ఫోకస్ పెంచండి. అప్పుడు అదే పెరుగుతుంది మీ లైఫ్‌లో.
ఓకే.
నేను ఎప్పుడూ చెప్పేది లా ఆఫ్ అట్రాక్షన్‌లో ఒకటే విషయం మా స్టూడెంట్స్‌కి.
ఓకే. హ్మ్.
దేని మీద ఫోకస్ చేస్తే అది పెరుగుతుంది.
ఓకే.
ప్రాబ్లమ్ మీద ఫోకస్ చేస్తే ప్రాబ్లమ్ పెరుగుతుంది.
ఓకే.
సొల్యూషన్ మీద ఫోకస్ చేస్తే సొల్యూషన్ పెరుగుతుంది.
హ్మ్.
మీలో ఉన్న మెరిట్స్ మీద ఫోకస్ చేయండి. మీలో ఉన్న ప్లస్ ఏంటో దాని మీద ఫోకస్ చేయండి.
అవును. హ్మ్.
కానీ ప్రాబ్లమ్ ఎక్కడొస్తుందంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మాటల మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం మనం.
అవును. అవును మేడం.
ఎవరో ఒకరు అంటారు, ఇవాళ ఏంటి నువ్వు ఎప్పుడు మంచిగా కనిపించేదానివి, ఇవాళ ఏంటి కొంచెం డల్ ఉన్నావు, అవుట్ ఉన్నావు ఏంటి ఇవాళ అనగానే ఇమ్మీడియట్‌గా మన అటెన్షన్ అటు వెళ్ళిపోతది.
నిజంగా. అవును. ఆ! ఆ! అవును. అవును మేడం.
సో, దాని మీదే ఇంకా ఆలోచిస్తాం.
అవును. అవును.
వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు.
ఆ డే మొత్తం డిప్రెషన్ అయిపోతారు.
వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళ పని వాళ్ళు చూసుకొని ఉంటారు.
అవును.
వాళ్ళు ఇంటికెళ్ళిపోయి మంచిగా మొబైల్‌లో టీవీ చూసుకుంటూ ఉంటారు.
అవును. <laughs>
మనం ఇంకా ఇక్కడ ఈ థాట్‌లోనే ఉన్నాం. ఏంటి ఇవాళ నేను ఆఫ్ ఉన్నానా?
అవును.
మేకప్ ఏమన్నా ఆఫ్ ఉందా?
అవును. <chuckles>
లేకపోతే నా ఇంట్లో ఏమన్నా నేను మర్చిపోయానా? ఏంటి ఇవాళ అని.
అవును.
సో, అందులో ఉండకండి.
అవును.
వాళ్ళు వెళ్ళిపోగానే మీరు కూడా ఓకే నవ్వుతూ ఆ కామెంట్‌ని కాంప్లిమెంట్ లాగా తీసుకోండి.
ఓకే. అంతే.
ఏ ప్రతిరోజు సన్నీ ఉండదు కదబ్బా!
అవును.
ఒకరోజు వర్షం కూడా పడుతది కదా!
అవును.
అని కామెడీగా తీసుకొని వాళ్ళు సైడ్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత మీరు కూడా ఇటు సైడ్‌కొచ్చి మంచిగా మళ్ళీ అరే నేను అంటే ఆల్ the time నేను బ్రైట్‌గా కనపడుతున్నాను అనమాట.
హ్మ్. Okay.
Appreciate yourself.
Okay.
So, మీలో ఉన్న మెరిట్స్‌ని ఎక్కువ హైలైట్ చేసుకోండి.
ఓకే. మేడం అంటే ఇప్పుడు ప్రెజెంట్ అంటే యువతను చూసుకుంటే, అంటే వాళ్ళు జస్ట్ టీనేజ్ పిల్లలైనా, ఇటు యువత అయినా కూడా ఎక్కువ మందుకు బానిస అవ్వడం, వెంటనే కోపం ఎక్కువ రావడం, ఆలోపే సూసైడ్ దాకా వెళ్ళడం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రీసెంట్‌గా మనం చూసాం కదా మేడం, అంటే ఇంటర్ కాలేజ్‌లో హాస్టల్‌లో సూసైడ్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
అంటే ఏం లేదు, జస్ట్ సార్ అందరి ముందు పనిష్ చేసిండు.
హ్మ్.
ఆ అవమానం తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారని. ఇట్లా చాలామంది చూస్తూనే ఉన్నాం కదా మేడం రెగ్యులర్‌గా సోషల్ మీడియాలో గానీ, పేపర్‌లో గానీ.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటికి వాళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
ఇది మళ్ళీ కొంచెం మనం లోతుగా తీసుకుంటే, ఎందుకంటే పైన పైన ఇది రీజన్ అని వాళ్ళని బ్లేమ్ చేయడం, వీళ్ళని బ్లేమ్ చేయడం వల్ల ప్రాబ్లమ్ సొల్యూషన్ కాదు.
హ్మ్.
సో, మనం సమస్య మూలాల్లోకి గనక ఎళ్తే ఎందుకు అడిక్ట్ అవుతారు అనంటే నాకు ఇన్‌స్టంట్ ప్లెజర్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక స్ట్రెస్ తీసుకుంటున్నాననుకో, ఒక జాబ్ చేస్తున్నాను 9 to 5. నాకు కావాలనే చిల్, ఇంటికి రాంగాల్నే చిల్ అవ్వడానికి ఏదన్నా కావాలి.
హ్మ్.
నేను చిల్ అవ్వడానికి ఏదన్నా ఫ్రెండ్స్ తోటి బయటకన్నా ఎళ్ళొచ్చు, మూవీ కన్నా ఎళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమంది తినడానికెళ్తారు. మంచి మంచి స్ట్రీట్ ఫుడ్స్ ట్రై చేయడానికెళ్తారు.
అవును. హ్మ్.
కొంతమంది ఏం చేస్తున్నారంటే, నాకు మందు తాగితే నష. అందులో నేను అన్నీ మర్చిపోతున్నా.
హ్మ్. హ్మ్.
అది నాకు మంచి కిక్ ఇస్తుంది అన్న ఫీలింగ్‌లో ఆ టెంపరరీ ఆనందం కోసము వాళ్ళ లివర్‌ని, వాళ్ళ బాడీని, వాళ్ళ మైండ్‌ని, వాళ్ళ స్ట్రెంగ్త్‌ని సాక్రిఫైస్ చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు చూస్తే ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడం వల్ల వాళ్ళ కెపాసిటీ తగ్గిపోతుంది over a period of time.
హ్మ్.
హెల్త్‌కి మంచిది కాదు. అండ్ మీరు చాలా సేపు ఆ ట్రిప్‌లో ఉండడం వల్ల మీరు ఔట్ ఆఫ్ బ్యాలెన్స్ ఎళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయట్లేదు. సో, ఏ రకంగా చూసుకున్నా బెనిఫిషియల్ కాదు. వెయిట్ పుట్ ఆన్ అవుతారు ఈవెన్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
అండ్ మీకు దొరికేదేంటంటే మొమెంటరీ ప్లెజర్.
హ్మ్.
ఆ మొమెంట్ ఆ ప్రాబ్లమ్‌ని మర్చిపోగలుగుతారు. ప్రాబ్లమ్ అయితే మీ లైఫ్‌లోంచి ఎళ్ళిపోదు.
హ్మ్.
మీరేమనుకుంటారంటే ఆ మొమెంట్‌లో మీకు కావాల్సింది మాట్లాడేయడం వల్ల ఆ మొమెంట్ రిలాక్స్ అవుతున్నారు అంతే.
హ్మ్.
మీకు అదే రిలాక్సేషను చాలా వాటిలలో దొరుకుతది.
ఓకే. హ్మ్.
మీకు నచ్చే విషయాలు చేయండి.
Okay.
Art is a very good form of healing. Spirituality is a very good form of relax, stress buster.
okay. హ్మ్. హ్మ్.
పిల్లలు అనదర్ స్ట్రెస్ బస్టర్.
హ్మ్.
మీరు ఎవరినైతే ప్రాబ్లమ్ అనుకుంటున్నారో they are the biggest stress buster.
Okay.
ఎళ్ళి కొంతసేపు మా పాప దగ్గర కూర్చుంటే నాకు ఆ రోజు ఉన్న పడ్డ శ్రమంతా కొన్ని నిమిషాల్లో
ఆ! ఆహా! ఓకే.
కంఫర్ట్.
ఓకే.
అది మాట్లాడలే గానీ గలగల గలగల మాట్లాడుతుంటే అచీవ్‌మెంట్ అనిపిస్తది నాకు.
ఆ! ఓకే. ఓకే.
సో, చాలా స్ట్రెస్ బస్టర్స్ ఉన్నాయి శ్రవంతి ఇలా.
ఓకే.
ఫుడ్ ఒక స్ట్రెస్ బస్టర్. ఓవర్ ఈట్ చేయకండి.
హ్మ్.
హెల్తీగా ఈట్ చేయండి.
హ్మ్.
స్నాక్స్ ట్రై చేయండి. మీరే ఇంటికెళ్ళి, ఇంటికి రాంగాల్నే మీకు కుకింగ్ ఇష్టమైతే, మీకు ఏమన్నా క్రియేటివ్‌గా ట్రై చేయాలనిపిస్తే రైటింగ్ ట్రై చేయండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఆర్ట్ ఫార్మ్స్ ఉన్నాయి చాలా.
<clears throat>
మండాలా ఆర్ట్ అంటున్నారు. ఆహ్, ఇవాళ రేపు క్రియేటివ్ ఆర్ట్ ఫార్మ్స్ అంటున్నారు.
ఓకే. ఓకే.
థియేటర్ అంటున్నారు.
హ్మ్.
చనిపోతున్న కళల్ని బ్రతికించండి.
Okay.
There are many ways to come out. మీరు
ఆ స్ట్రెస్‌ననేది వేరే టైప్‌లో మనం. హ్మ్.
వేరే రకంగా మీరు బయటికి రావాలనుకుంటే చాలా మెథడ్స్ ఉన్నాయి శ్రవంతి.
ఓకే.
బట్ మనకి ఈజీగా పనైపోవాలా. షాప్‌కెళ్ళాలా, బాటిల్ కొనాలా, ఇంటికి రావాలా, చిల్ అవ్వాలా.
ఓకే. హ్మ్.